శ్రీకాకుళం జిల్లా పలాసలో గంజాయిని రవాణా చేస్తున్న ఇద్దరు వ్యక్తులను పోలీసులు అరెస్టు చేశారు. పరాకిమిడి నుంచి పలాస రైల్వే స్టేషన్ మీదుగా కర్ణాటకలోని కాటపాడికి గంజాయి తరలిస్తుండగా పోలీసులు వారిని పట్టుకున్నారు. ఒడిశాకు చెందిన హేమంత్ సబార్, కేశబ్ సబార్ అనే ఇద్దరు నిందితుల నుంచి పదహారు పాయింట్ ఎనిమిది నాలుగు ఐదు కిలోల గంజాయి, రెండు సెల్ ఫోన్లు, మూడు వేల ఆరు వందల యాభై నగదును స్వాధీనం చేసుకున్నామని పోలీసులు తెలిపారు. నిందితులను అరెస్టు చేసి కోర్టుకు తరలించినట్లు సీఐ తెలిపారు.
మార్నింగ్ పదకొండున్నర ప్రాంతంలో కాశీబుగ్గ రైల్వే స్టేషన్ జంక్షన్లో మా ఎస్ఐ నరసింహమూర్తి వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు మా టీంని పంపించి ఇద్దరు వ్యక్తుల్ని పట్టుకున్నాము. వాళ్ళ దగ్గర సుమారు పదహారు పాయింట్ ఐదు కేజీల గంజా రికవర్ అయింది. అలాగే రెండు మొబైల్ ఫోన్లు, క్యాష్ మూడు వేల ఆరు వందల యాభై రూపాయలు రికవర్ చేశాం. ఇందులో వీళ్ళు ఏంటంటే మెయిన్ ఇందులో పట్టుబడిన ఇద్దరు దగ్గర ఒకరి పేరు హేమంత్ షబార్, రెండు రెండు వాడేమో కేశవ్ సబార్. వీళ్ళిద్దరు కూడా రాయగడ డిస్ట్రిక్ట్. ఈ యొక్క మన ఈ కేశవ్ సబార్కి వరుసకి చిన్న అవుతాడు హేమంత్ సబార్. వీళ్ళిద్దరు కూడా ఒకే విలేజ్. వీళ్ళకి ఎవరైతే గాంజా ఇచ్చారో అమ్ము సెలియస్ జున్ను హెనా జున్ను హెన్సార్, ఇతను ఆ పక్క బార్డర్ విలేజ్, అంటే ఆయనది జాజ్పూర్ డిస్ట్రిక్ట్ బార్డర్ విలేజ్. ఈయన ఈ ఈ యొక్క అమ్ము అనే అతను వ్యవసాయ పనుల నిమిత్తము ఏ మన కేశవ్ కేశవ్ షాబాద్ వెళ్ళేవాడు. వ్యవసాయ పనులు కలిసి చేసుకుంటూ వీళ్ళకి వీటికి వీటికి ఇంత ముందు ఈ ఎవరైతే ఈ గాంజా సప్లై చేస్తున్నాడో ఈ యొక్క అమ్ముసు అమ్ముస్కి సంజు రైతు అనే కర్ణాటక అతనితో ఇంతకుముందు కర్ణాటకలో ఈయన కొంతకాలం ఉన్నాడు.